కలియుగ దైవం తిరుమల వెంకటాద్రిపై కల్తీ నెయ్యి సరఫరా జరిగిందంటూ కూటమి ప్రభుత్వం చేసిన కుట్రలు సీబీఐ దర్యాప్తులో నిజం కాదని తెలిసిందని వైసీపీ నాయకులు స్పష్టం చేశారు. ఆ పార్టీ పెందుర్తి నియోజకవర్గం సమన్వయకర్త అన్నంరెడ్డి అదీప్ రాజ్, అల్లూరు జిల్లా పార్టీ పరిశీలకుడు శరగడం చిన్నప్పలనాయుడు, మెంటు మహేష్ బాబు సహా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పెందుర్తి వెంకటాద్రిపై నూటొక్క కొబ్బరికాయలు కొట్టి ప్రక్షాళన కార్యక్రమం నిర్వహించారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని కూటమి నాయకులకు మంచి బుద్ధి ప్రసాదించాలని ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆదిపురాజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత తర్వాత పాలన చేతకాక ప్రజలు నిలదీస్తారని భయంతో ప్రతిపక్షాలను అరెస్టు చేయడం, భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా దేవాలయాల చుట్టూ రాజకీయాలు చేయడంతోనే సరిపోతుందని విమర్శించారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లను గాని, ప్రజలకు చేసిన మోసాన్ని గాని ప్రజల్లో చర్చ జరగకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, మరి ఇంకా అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఇంకా ప్రజలు వాళ్ళని చేదరించుకుంటున్నారు అనేటువంటి భావనలోకి వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా మరి సాక్షాత్తు కలియుగ దైవంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా మరి రాజకీయాలకు వాడుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఈ కూటమి ప్రభుత్వం చేసింది. ఆ నెయ్యి ఏదైతే వాడుతున్నారో అందులో జంతు కొవ్వు కలిసింది అని చెప్పి ఒక దుష్ప్రచారానికి తెరతీసి కోట్లాది మంది భక్తుల తాలూకా మనోభావాలతో మరి ఆడుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సిట్ ఏదైతే ఉందో నేరుగా వారు ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. ఇందులో ఎక్కడా కూడా జంతు కొవ్వు కలవలేదు అని చెప్పడం జరిగింది. ఈ రోజు మీరు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఇంతమంది కోట్లాది మంది ప్రజల తాలూకా మనోభావాలతో ఆడుకున్నటువంటి మీరు ఈ రోజు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? మళ్ళీ దానికి ఒక డ్రామా. వాళ్ళ ప్రజల మనోభావాలతో ఆడుకునేటువంటి కార్యక్రమాల్ని ఇప్పటికైనా ఆపుకోవాలి అని చెప్పి మరి తెలియజేసుకుంటూ వాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకొని ఇవాళ మరి ఇక్కడ పవిత్రం చేయాలనే ఉద్దేశంతో మరి నూట ఒక్క కొబ్బరికాయలతో ఇవాళ అందరం కూడా కొబ్బరికాయలు కూడా కొట్టి మరి స్వామివారిని ఇటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బుద్ధిని మార్చేటువంటి విధంగా వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుకోవడం జరిగింది.
పార్వతీపురం మన్యం జిల్లా పార్టీ పరిశీలకుడు శరగడం చిన్నప్పలనాయుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలనను గాలికి వదిలేసి ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తున్నారని విమర్శించారు.
వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి లేనటువంటి అవాస్తవాలని వాస్తవాలుగా చిత్రీకరించడంలో ఈ చంద్రబాబు నాయుడు గారు ఆరితేరినటువంటి నాయకుడు. ఈయన తెలుసు మనకి. ఈయన కోసం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జంతువుల తాలూకా కొవ్వు కలిసిపోతుంది అనేటటువంటి తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి తాలూకా ఈ ప్రపంచంలో వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు ఉన్నారు. భక్తుల మనోభావాల దెబ్బతిని దాని ద్వారా వైఎస్ఆర్ పార్టీని దెబ్బతీయాలనేటటువంటి ఒక కుటిల యంత్రాంగం ఆయన ఎప్పుడు అంతే. ఆయన ఎప్పుడూ చెప్పింది చేయడు, చేసింది చెప్పరు ఆయన. అటువంటి దుర్బుద్ధితో పార్టీని అప్రతిష్ట పాలు చేద్దామనే ఆలోచనతో ఈ కుతంత్రం పన్నే దేవుణ్ణి అప్రతిష్ట పాలు చేసినటువంటి సంఘటన. రెండు వేల మూడులో మీకు వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేశాడు ఆయనే. అలాగే రాజమండ్రి పుష్కరాలు దాన్ని కూడా ప్రచారానికి వాడుకుని సరైనటువంటి అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి సరైనటువంటి యంత్రాంగాన్ని లేకుండా, సరైనటువంటి దానికి ప్రికాషన్స్ తీసుకోకుండా చాలా మంది ఆ రాజమండ్రి పుష్కరాల్లో చచ్చిపోయారు. ఆయన పక్క వాళ్ళని తప్పులు ఎత్తి చూపిస్తుంటారు.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకొచ్చింది V Talk T V. For more updates please subscribe and share V Talk T V.